రైల్వేలో కొలువుల జాతర. ఖాళీల సంఖ్య 2438. లెవెల్ 1 పోస్టులు. మార్క్స్ వచ్చేసి 100 మార్క్స్. టైమింగ్ వచ్చేసి 90 మినిట్. 1/3 నెగిటివ్ మార్క్స్ అనేది ఉండడం జరిగింది. విద్యార్హత వచ్చేసి 10వ తరగతి లేదా ఐటీఐ లేదా తత్సమాన పరీక్షకు సమానంగా ఉండాలి. వయసు వచ్చేసి జనవరి 1, 2025 నాటికి 18 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉండాలి. 36 సంవత్సరాల లోపు ఉండాలి ఓసీ వాళ్ళు. ఓబీసీ వచ్చేసి 3 ఇయర్స్ సడలింపు అనేది ఉండడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 ఇయర్స్ సడలింపు అనేది ఉండడం జరుగుతుంది. దివ్యాంగులకు 5 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాలు అనేది సడలింపు అనేది ఇవ్వడం జరుగుతుంది. అర్హత మార్కులు: అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 40% మార్కులు రావాలి. ఓబీసీ వాళ్ళు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్లకు వచ్చేసి 30% మార్కులు వస్తే క్వాలిఫై కావచ్చు. Recruitment process: online exams, physical test, certificate verification, medical test ద్వారా సెలెక్షన్ అనేది జరగడం జరుగుతుంది. 14 విభాగాల్లో S&T, mechanical engineering, electrical, traffic మొదలగు విభాగాల్లో ఈ పోస్టులు అనేది ఉండడం జరుగుతుంది. Subject and mark: mathematics 25 marks, general intelligence and reasoning లో 30 మార్కులు, అదే విధంగా జనరల్ అవేర్నెస్, కరెంట్ అఫైర్స్ ద్వారా 20 మార్క్స్, జనరల్ సైన్స్ 25 మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. దరఖాస్తు వచ్చేసి ఆన్లైన్ లో చేసుకోవాలి. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి 22-2-2025. రైల్వేలో భారీ స్థాయిలో పోస్టులు అనేది రావడం జరిగింది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థి ఆన్లైన్ లో అప్లికేషన్ చేసి దీనికోసం ప్రయత్నం చేయండి, జాబ్ సాధించండి.